అందరికీ నమస్తే, నేను మీ అనపోసుల వెంకటేష్. rahul gandhi దెబ్బకు బిత్తరపోతున్న మోడీ అండ్ election commission. వాస్తవమైన పరిస్థితులను ప్రజల నుంచి గ్రహించినటువంటి rahul gandhi ఆయన ట్విట్టర్ ద్వారా, ఆయన సోషల్ మీడియా ద్వారా పెద్ద వ్యాసమే రాసిండు. మహారాష్ట్రలో జరిగినటువంటి ఎన్నికల రిగ్గింగ్, ఎన్నికల మోసం, దాని తర్వాత జరగబోయే బీహార్లో కూడా కొనసాగుతూ ఉంది. ఇది న్యాయ సూత్రాలకు, రాజ్యాంగానికి, దేశానికి పెద్ద విషప్రయోగంగా మారుతుంది అని చెప్పి rahul gandhi మాట్లాడిన తర్వాత ఆల్మోస్ట్ బీజేపీ అండ్ ఎన్నికల కమిషన్ ఈసీ అనేది వణుకుతా ఉంది. అసలు ఏం జరిగింది? ఎన్నికల కమిషన్ ఒక అద్భుతమైనటువంటి పాత పద్ధతికి స్వస్తి పలుకుతూ నరేంద్ర మోడీ రూలింగ్ సిస్టమ్ ఏం తెచ్చిండంటే, ఇంతకు మొదలు ఈ దేశంలో ఎన్నికల కమిషన్ను నియమించాలంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ఈ దేశ ప్రధాని, ప్రతిపక్ష నాయకుడు, వీళ్ళు ముగ్గురు కలిసి ఎన్నికల కమిషన్ను నియమించేవారు. అలాంటి అద్భుతమైనటువంటి విధానాన్ని తుంగలో దొక్కినటువంటి నరేంద్ర మోడీ కొత్త సిస్టమ్ తీసుకొచ్చిండు. అదేంటంటే ఈ దేశ ప్రధాని మరియు ఆ లోక్సభలో ఉన్నటువంటి సీనియర్ మినిస్టర్ ఎవరుంటారు? ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తే ఉంటారు. ప్రధాని బీజేపీ పార్టీలో ఉన్న సీనియర్ మినిస్టర్, వీళ్ళిద్దరు కలిసి ఎన్నికల కమిషన్ను నియమిస్తూ ఉన్నారు. ఈ ఎన్నికల కమిషను మోడీ తానా అంటే తందానా అంటా ఉంది. ఇలా మహారాష్ట్రలో పెద్ద ఎత్తున రిగ్గింగ్ చేసి ఇలా రాజకీయ ఓట్ల అవినీతికి పాల్పడ్డది బీజేపీ అని అనేక ఆరోపణలు వచ్చినాయి. ఒక గ్రామంలో అయితే ఊరుకు ఊరు కాంగ్రెస్, అక్కడ 90% ఓటర్లు కాంగ్రెస్కు ఓటేస్తే మొత్తం ఓట్లు బీజేపీకి పడ్డాయి. బహిరంగంగా బయటకు వచ్చి మాట్లాడారు, ఏం జరిగింది, మా ఓట్లన్నీ ఎక్కడ పోయినాయి అని చెప్పి మాట్లాడితే పట్టించుకున్న నాదుడు లేరు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి వచ్చింది. ఇలా ఎన్నికల కమిషన్కు ఏ ఫిర్యాదులు చేసినా పట్టించుకోదు. ఎలా ఉంటుంది ఎన్నికల కమిషన్? నరేంద్ర మోడీ ఎన్నికల కమిషన్కు ఎట్లా ట్రైనింగ్ ఇచ్చిండంటే 5 సూత్రాలు ఎన్నికల కమిషన్కు నరేంద్ర మోడీ హితబోధ చేసిండు. ఖచ్చితంగా కాంగ్రెస్ను ఈ దేశంలో లేకుండా చేయాలంటే మనం ఏం ప్రజలకు ఉద్యోగాలు ఇవ్వకున్నా, జీడిపి పెంచకున్నా, ఈ దేశాన్ని అభివృద్ధి చేయకున్నా, ధరలు పెంచినా మళ్ళీ మళ్ళీ మనం గెలవాలంటే ఏం చేయాలనో నరేంద్ర మోడీ ఈసీకి చెప్పిండు. అది మొట్టమొదటిసారిగా ఏం చెప్పిండంటే, ఈసీ ఆయా రాష్ట్రాల్లో ఎన్నికల కమిషనర్లను ఏర్పాటు చేసేటప్పుడు మీకు నచ్చిన వాళ్ళను, మీరు చెప్పినట్టు వినే వాళ్ళను నియమించుకోవాలి. మొదటి సిస్టమ్. 5 పద్ధతులు ఉన్నాయి అందులో. 5 పద్ధతులను దొంగదారులు గెలవడానికి ఒకటి మొట్టమొదటి పద్ధతి ఏంటంటే, ఎన్నికల కమిషన్లను మీకు నచ్చిన వాళ్ళను మీ చేతుల్లో, మీ అండదండల్లో, అంటే మీరు చెప్పినట్టు వినేవాళ్ళు వాళ్ళను మాత్రమే మీరు నియమించుకోవాలి. రెండోది ఏంటంటే బోకస్ ఓట్లను సృష్టించాలి. మూడోది ఏంటంటే ఓట్ల శాతాన్ని సో ఎక్కువ పెంచి సూచించాలి. మొదటిది ఎన్నికల కమిషన్ను మనకు నచ్చినోన్ని మన చెప్పుల్లో ఉండేతోళ్ళను పెట్టుకోవాలి. రెండోది బోకస్ ఓట్లను సృష్టించాలి. మూడోది ఓట్ల శాతాన్ని పెంచాలి. నాలుగోది ఏందయ్యా అంటే ఒకవేళ ఓట్లు పడుతున్న సమయంలో, ఎలక్షన్ సమయంలో ఓట్లు వేస్తున్న సమయంలో మొత్తం కాంగ్రెస్ వైపు పడుతున్నాయని మీరు గ్రహిస్తే అక్కడ అల్లరి సృష్టించాలి, గజిబిజి చేసి పడేయాలి. ఐదోది ఏందయ్యా అంటే వీటన్నిటి మీద ఎవరైనా ఫిర్యాదు చేసిరనుకో, ఆ కాంప్లైంట్ను నిమ్మకు నీరెత్తినట్టు ఉండాలంటే పట్టించుకోవద్దు. ఈ 5 సిస్టమ్స్ నరేంద్ర మోడీ ఈసీకి నేర్పించిండు. ఒకటి, మనకు నచ్చిన వాళ్ళని పెట్టుకోవాలి, బోకస్ ఓట్లు సృష్టించాలి, ఓట్ల శాతం పెంచుకోవాలి. ఒకవేళ ఓట్లు కాంగ్రెస్కు పడుతున్నాయి అనుకో, దాన్ని గజిబిజి చేసి గందరగోళం చేసి ఆ ఓట్ల ఫేక్ కాంప్లైంట్లతోని గందరగోళం చేయాలి. దాని తర్వాత ఒకవేళ ఎవరన్నా కాంప్లైంట్లు ఇస్తే అది పట్టించుకోవద్దు, దాన్ని ఉల్టా దాడి చేయాలి. ఈ 5 సిస్టమ్స్ ఈసీ ఈ దేశంలో ఇంప్లిమెంట్ చేసేటట్టు నరేంద్ర మోడీ చూసిండు. అక్కడ మహారాష్ట్రలో ఏం జరిగిందంటే సుమారు 80 పైగా కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు, ఎమ్మెల్యే ఎలక్షన్ జరుగుతాయి కదా, అక్కడ ఎంపీ ఎలక్షన్ జరిగినప్పుడు బీజేపీకి వచ్చిన ఓట్ల శాతం 32, 31, 31 నుంచి 32. ఎమ్మెల్యే ఎలక్షన్స్ జరిగేటప్పుడు బీజేపీకి అక్కడ వచ్చిన ఓట్ల శాతం ఏంటంటే 80% వచ్చింది. అంటే 32% నుంచి 80%కి ఎట్లా పెరిగిపోయింది అంటే ఈ రకమైనటువంటి సిద్ధాంతం ద్వారానే. అంటే అది ఎట్లా పెరిగిపోయిందంటే సాయంత్రం 5 గంటల సమయం దాటినాక ఓట్ల పర్సంటేజ్ చాలా పెద్ద ఎత్తున పెరగడము. అక్కడ ఎందుకు పెరిగిందంటే వాళ్ళ ఇష్టం, వాళ్ళు లోపల తలపెట్టుకొని ఏం చేసారో ఎవరికి. ఒకవేళ సాయంత్రము అయిపోయిన తర్వాత లాస్ట్ 1 అవర్లో ఎక్కువ మంది వచ్చారు అనుకో, ఎక్కువ మంది లైన్లో నిలబడతారు పోలింగ్ బూత్లో, ఆ వీడియోలు చూపిరంటే లేదు లేదు, ఆ వీడియోలను ప్రదర్శించాలి, ఎవరెవరు వచ్చారు, ఎట్లా ఓట్లు వేసారు. ఒక ఓటర్ వేయడానికి ఒక నిమిషం పడితే ఒక గంటకు ఎంతమంది, 60 మంది వేస్తారు, 2 గంటలకు 120 మంది వేస్తారు, 3 గంటలకు 180 మంది వేస్తారు, 4 గంటలకు 140 మంది వేస్తారు, 5 గంటలకు మొత్తం 5 గంటలు 6 గంటలు పనిచేస్తే అంటే 5 నుంచి నైట్ 10 గంటల వరకు వేస్తే 200 మంది ఎక్కువ వేస్తారు. కానీ ఒక్కొక్క పోలింగ్ బూత్లో 600 700 మంది వేసి ఓట్లు. ఇది ఎట్లా సాధ్యం అంటే ఈసీ ఏం చేస్తుందంటే rahul gandhi తప్పు, rahul gandhi రాజ్యాంగం మీద ఎన్నికల కమిషన్ మీద దాడి చేస్తున్నదని చెప్పి ఉల్టా దాడి చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ నరేంద్ర మోడీ ఇలా బీజేపీ ఏం చేస్తుందంటే rahul gandhi తప్పు మాట్లాడుతున్నాడు, rahul gandhi అబద్ధాలు మాట్లాడుతున్నాడు అని చెప్పి ఉల్టా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి అంటే అక్కడ ఓటింగ్ పర్సంటేజ్లో అది లేదు. వీవీప్యాట్లు లెక్క పెట్టమంటే ఈసీ ఏం చెప్తా ఉన్నది, ఈవీప్యాట్లు లెక్క పెట్టడానికి వీలు కాదంట.
వీవీప్యాట్ లెక్క పెట్టాలంటే అన్ని డిలీట్ చేసేయాలని అని అంటే ఒక్క సమాధానం కూడా అర్థం పర్థం లేని సమాధానంతో గజిబిజి గందరగోళంతో rahul gandhi పైన దాడి చేయనికే, rahul gandhiని ఉల్టా తిప్పికొట్టడానికి ప్రయత్నం చేస్తుంది తప్ప ప్రజాస్వామ్యాన్ని ఎక్కడ కూడా రాజ్యాంగబద్ధంగా ఈ దేశంలో ఎన్నికల కమిషన్ నరేంద్ర మోడీ ఏర్పాటు చేసినటువంటి ఎన్నికల కమిషన్ ఈసీ అనేది ఇలా అత్యంత ప్రమాదకరంగా మారింది. ఈ విషయాన్ని ఖచ్చితంగా ప్రజలు ఖచ్చితంగా ఈ నరేంద్ర మోడీ దొంగదారి దొడ్డిదారి గెలుపును ప్రజలు మాత్రం పక్కా ఇలా కూకటి వేలతో పీకేస్తారు. ఖచ్చితంగా నరేంద్ర మోడీకి పుట్టగతులు లేకుండా పోయే రోజులు వచ్చినాయి. ఒకటి పాకిస్తాన్ దెబ్బ, ఇలా నరేంద్ర మోడీ విధానాలు టోటల్గా పాకిస్తాన్లో యుద్ధం విషయం వస్తే ఇమ్మీడియట్గా తోక ముడిచిండు. ఎందుకు ముడిచిండు? ట్రంప్కు లొంగిపోయిండు. ట్రంప్కి ఎందుకు లొంగిపోయిండు అంటే ట్రంప్ కూడా భయపట్టించిండు, నీ ఎన్నికల కమిషన్ నీ దొంగ గెలుపు అంతా బయట పెడతా అని చెప్పి ట్రంప్ కూడా బెదిరించిండు. అంటే ఇలా తప్పుల మీద తప్పులు చేసినటువంటి పిచ్చి నరేంద్ర మోడీ చేసినటువంటి ఈ మోసపూరితమైనటువంటి ఈ ఎన్నికల గెలుపు విధానాన్ని ఇలా ప్రజలు గ్రహించారు టోటల్గా. అంటే సీసీ ఫుటేజీలు ఇవ్వాలంటే కేసులు పెడతా ఉంటుంది ఈసీ. అవునా, నువ్వు 700 ఓట్లు పడ్డాయి కదా, 7% ఎక్కువ. ఎప్పుడు కూడా దేశ చరిత్రలో ఎప్పుడైనా 1% to 2% evening time అయిపోయినాక. కానీ ఇలా ఎక్కడో 10% తీసుకుపోతా ఉన్నారు. అవునా, కుప్పలు కుప్పలు వచ్చిరుగా మంది. ఎన్నిట్లలో 82 కాన్స్టిట్యున్సీలోనే వచ్చారు. 12,000 బూతులు 80 కాన్స్టిట్యున్సీలలో మాత్రమే ఇంట్లో వచ్చిరంట. అంటే నరేంద్ర మోడీ ఏం చేస్తున్నాడంటే ఏ కాన్స్టిట్యున్సీలో గెలవాలి. ఇప్పుడు ఏపీలో ఉన్నది పవన్ కళ్యాణ్ నిలబడ్డ కాన్స్టిట్యున్సీ అన్నిట్లలో ఫుల్ వచ్చినాయి మెజార్టీ. అంటే ముందే వీళ్ళు సెలక్షన్ చేసుకుంటారు. ఇప్పుడు కరెక్ట్ 300 ఉన్నాయనుకో అసెంబ్లీ స్థానాలు మహారాష్ట్రలో, ఒక 80 సెలెక్ట్ చేసుకుంటారు. గెలవనికి ఎన్ని కావాలి అవి సెలెక్షన్ చేసుకుంటారు. అన్ననే రిగ్గింగ్ చేస్తారు, అందులోనే ఓట్ల అది చేస్తారు అనమాట, మొత్తం చేయరు. అంటే అత్యంత ప్రమాదకరంగా ఈ దేశంలో ఎన్నికల సిస్టమ్ రూలింగ్ జరుగుతూ ఉంది. కాబట్టి ఈ వీడియోని మీరంతా ప్రజలకు పంపి వాస్తవమైన పరిస్థితి తెలియకపోతే ఈ దేశం నాశనం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అక్కడ సీసీ ఫుటేజ్లు ఇయ్యరు, ఇక్కడ అధికార దుర్వినియోగం చేస్తారు, ఇక్కడ ఈసీని మానిపులేట్ చేస్తారు, ఇక్కడ ప్రజలను కూడా ఇలా తప్పుదోవ పట్టిస్తారు, ఇక్కడ కులాల మధ్యలో చిచ్చు పెట్టి ఈ దేశంలో రాజకీయాలు చేస్తున్న నరేంద్ర మోడీ సంగతి తెలియజేయాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ వీడియో ప్రతి ఒక్కరికి లైక్ చేసి షేర్ చేసి AVM channel subscribe చేసి అందరికి పంపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. Thank you very much.